thank <laughs> you thank <laughs> you మార్గశ మాసం అదేవిధంగా జను మాసం అంటే మన వాడనం మహావిష్ణువు అత్యంత రుచికరమైనటువంటి నెలగా ఈ నెల భావిస్తాం మన తెలుగు రాష్ట్రాలతో అనేక రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగని పెద్ద పండుగగా కూడా భావించి మనం జరుపుకుంటూ ఉంటాం అయితే ఈ పండుగ పండుగలను పురస్కరించుకొని భగవత్ నామ స్మరణతో ఆ యొక్క భగవంతుని కీర్తిస్తూ ఆధ్యాత్మిక శక్తిని శరీరంలో నింపుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో ఈరోజు హిందూ చైతన్య వేదిక అదేవిధంగా సమరసత ఫౌండేషన్ సంయుక్తంగా ఈరోజు నెల్లూరుకి నగరంకి అతి సమీపంలో ఉన్నటువంటి చింతారెడ్డిపాలెం గ్రామంలో ఈ రోజు స్వామి చెకేశవ స్వామి ఆలయం నుంచి కూడా ప్రారంభించి ఈరోజు గ్రామం అంతా కూడా నగర సంకీర్తన చేస్తూ భక్తి శ్రద్ధలతో పాటలు పాడుతూ గ్రామస్తుల్లో ఒక నూతన ఉత్తేజాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం ఈ కార్యక్రమానికి ఎంతో ఆలోచనతో ఎంతో వేప్రాసులకి ఓర్చి తపనతో ఈ మా గ్రామంలో ఇటువంటి కార్యక్రమం జరగాలి అని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరిని ఆహ్వానించినటువంటి పనికి శ్రావణ్ కుమార్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు దేశానికి సమాజానికి ఈరోజు బాగుండాలి అంటే హిందుత్వం బాగుండాలి ఈ రోజు శరీరం బాగుండాలి అంటే గుండె ఎంత అవసరమో దేశం బాగుండాలి అంటే గుడి కూడా అంతే అవసరం అన్నటువంటి విషయాన్ని మనందరం కూడా అర్థం చేసుకొని గుడి ఆధారంగా పనిచేస్తూ సమాజంలోకి మానవతా విలువల్ని ఆధ్యాత్మిక శక్తిని భావి తరాల్లో కూడా హిందుత్వ భావజాలాన్ని నింపుకోవాల్సినటువంటి అవసరము ఆవశ్యకత ఈరోజు ఎంతైనా ఉంది ఈరోజు ఎడారి మతాలు దేశంలో ప్రవేశించిన నుంచి దేశభక్తి తగ్గిపోతా ఉంది ఈరోజు అన్యాయంగా హిందువులకు రావాల్సినటువంటి రిజర్వేషన్ అన్ని మతస్థులు తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ రోజు హిందూ వెనకబడినటువంటి ఈ రోజు నిమ్మ వర్గాలకి ఈరోజు రిజర్వేషన్ ఉంది అంబేద్కర్ గారు కాంక్షించారు కాబట్టి ఆ మార్గంలో నడిపించేందుకు ఈ రోజు హిందుత్వ భావజాలంతో గ్రామాల్లో పునాదులు బలంగా ఉంటేనే సమాజం ముందుకెళ్తున్నటువంటి భావనతో ఈ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి రోజు ముఖ్య అతిథిగా సమర్థ ఫౌండేషన్ నాయకులు రమేష్ గారు మరియు వారి మిత్ర రావడం మేము ఎంతో ఆనందంగా భావిస్తా ఉన్నాం భారతదేశంలో మన హిందూ సాంప్రదాయంలో ఈ నగర సంకేతాలు ఈ నగర సంకేతంలో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే తినడము ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి ఈ మాసంలో ఎక్కువగా అటాక్ చనిపోతూ ఉంటారు మీరు చలి కూలి అనే ఆర్టికల్స్ కూడా మీ ఛానల్లో వేయడం చూసాం మనము కాబట్టి ఈ చలి వల్ల హార్ట్ అటాక్ చనిపోతారు ఈ చలం నుంచి కాపాడుకునే దానికోసరంగా మన ఋషులు ఏం చెప్పారంటే భజన చేసుకుంటూ గ్రామం చుట్టూ తిరగాలైనా ఎప్పుడైతే మీరు భజన చేసుకుంటూ గ్రామం చుట్టూ తిరుగుతారో మీ శరీరంలో ముక్క రోజులు నగర సంకేతం చేస్తే మీ శరీరంలో ఉన్నటువంటి కొవ్వు కరిగిపోతుంది దానివల్ల అటాక్ నుంచి బయటపడతారు కాబట్టి ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మికంగా గాను ఆరోగ్యంగాను రెండింటినీ హిందుత్వం నిర్మాణం చేస్తుంది హిందుత్వం అనేది మూలత్వం కాదు ప్రజ్ఞానం బ్రహ్మ సనాతన ధర్మం అంటే జ్ఞానం అందుకని ఋగ్వాదం చెప్తుంది అహం చెప్తుంది తత్వమసి అరమాత్మ బ్రహ్మ బ్రహ్మ అంటే భగవంతుడు అంటే తెలుసుకోవడం భగవంతుడు అంటే రుద్దడం కాదు భగవంతుడు అంటే నాలెడ్జ్ కాబట్టి సనాతన ధర్మం ఏం చెప్తుందంటే నువ్వు ఏదైతే తెలీదో దాన్ని తెలుసుకోని దాని దాని పరంపరే మన ఋషి పరంపర కాబట్టి ఇటువంటి కార్యక్రమాల ద్వారా మేము హిందువుల్లో చైతన్యం తీసుకొచ్చి సమాజంలో మార్పు తీసుకొచ్చే చేస్తున్నాం జై శ్రీరామ్ జయ శ్రీరామ్